జై శ్రీరామ్, జై గోమాత. గోమాతల్ని బయటికి ఇప్పడం జరిగింది మేతకి. ఎందుకంటే ఎప్పుడు గడ్డేసి గడ్డి వల్ల కొంచెం దాని కాలుష్యం అంత లేదు, దానివల్ల ఇంకా ఈ మధ్యలో ఇప్పుతున్నాం గడ్డి మొత్తం గోమాతల్ని. ఇటు సైడ్ మేస్తున్నాయి మొత్తం, సైడ్ గిట్ట మేస్తున్నాయి చూడండి, ఇట్లా మేస్తున్నాయి. బయటికి ఇప్పినాం. గోమాత కోసం సాయం చేసిన ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ గోమాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు చేసిన సాయం వల్లనే ఇవన్నీ గోమాతలన్నీ బతుకుతున్నాయి. చూడండి, ఈ గోమాతలన్నీ బతకటానికి కారణం అంతా మీరే. ఎందుకంటే మీరు సాయం చేయడం వల్లనే మా గోశాల నడుస్తుంది అన్నమాట. మీరు సాయం చేయకుంటే మా గోశాల నడవదు. ఎందుకంటే మేము మేము సేవ చేయగలుగుతాం, కానీ ఇంకా మిగతాది గోమాతలు బతుకుతానికి కారణం అంతా మీరే. మీరు గిట్ట మీకు మా గోశాల కోసం సాయం చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు పేరు పేరున. ఎల్లవేళలా గోమాత ఆశీస్సులు మీకు మీ అందరికీ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఎందుకంటే మాకు ఈ మధ్యలో జీతగాళ్ళకి డబ్బులు ఇస్తానికి చాలా ఇబ్బందికరంగా ఉండే అన్నమాట మొత్తానికి. అన్ని ఇట్లా బయటకి ఇప్పినాం. ఎందుకంటే ఎప్పుడు అది ఒట్టిగడ్డి తింటానికి కాలుష్యం లేక కొన్ని లేవ లేస్తలేవు. లేవ లేవకపోవడానికి కారణంగా ఇంకా ఇవి అన్నిటిని ఇప్పుతున్నాం ఈ మధ్యలో మొత్తానికి. ఈ బయట ఉన్న గడ్డి మొత్తం ఏమో పాత అన్నమాట, ఎప్పటిదో అది ఆ గడ్డి, దాన్ని అలానే ఉంచినాం. ఎందుకంటే దాని గడ్డి పైన వేసిన గడ్డి ఏం కాకుండా. చూడండి, ఈ గోమాత ఆనందంగా ఉండడానికి కారణం గోమాత కోసం సహాయం చేసిన ప్రతి ఒక్కరికి వల్లనే ఈ ఆనందంగా ఉన్నాయి. ఆ చిన్నది చూడండి ఎట్లా పోతుందో, చిన్నది. కోసం ఇంకా కొంతమంది ఇంకా ఎవరైనా గోశాల కోసం ముందుకొచ్చి ఇంకా కొంచెం గోశాల డెవలప్ కోసం సహాయం చేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై అరుణాచల శివాయ, జై గోమాత.